ఈ అభిషేకము పొందిన వారు ఆశీర్వదింపబడుతున్నారు. తాము పొందిన అభిషేకము ద్వారా ఇతరులకు దీవెనగా ఉన్నవారు ఇంకా దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నారు. దేవుని అభిషేకము ద్వారా బలమైన కార్యములు జరుగుతూ ఉన్నాయి. ఇంతలా జరుగుతూ ఉంటే కూడా కొందరు నేటికి కూడా అభిషేకం అనేది ఏమీ ఉండదు, అదేమీ లేదు, అదంతా ఒక మాయ, అదంతా ఒక భావోద్రేకం, అదంతా ఒక పిచ్చి భ్రమ అంటూ అభిషేకాన్ని గూర్చి మాట్లాడుతూ ఉన్నారు. చాలామంది మీదకి దేవుని బలమైన అభిషేకపు తాకిడి వస్తే కూడా ఇలాంటి మాటలు విని వాళ్ళేమనుకుంటున్నారంటే, నిజంగానే ఇది నా భ్రమేమో, నాకే అలా అనిపించిందేమో, నిజానికి అలాంటి అభిషేకమేమీ లేదేమో, నేనే అలా ఫీల్ అయ్యానేమో, నిజంగానే అదొక భావోద్రేకమేమో, నేను అలా ఆశించాను గనక, కోరుకున్నాను గనక నాకు అలా అనిపించిందేమో అనుకుంటున్నారు. అందుకే మనం చదువుకున్న వాక్యంలో దేవుడు ఏమన్నాడంటే, మీ మీదకి నేను పంపించిన అభిషేకం ఏదైతే ఉందో అది సత్యమే కానీ అబద్ధము కాదు అన్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పాలి అందరు మంచిగా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం తెలియచేస్తుంది, మీ మీదకు నేను పంపించిన అభిషేకము సత్యమే కానీ అబద్ధం కాదు. అందరు గట్టిగా చెప్పండి, అభిషేకము సత్యమే. ఈ మాట నేను చెప్పానా? గట్టిగా ఈ మాట నేను చెప్పానా? కొంతమంది ఎలా అంటున్నారు, కొంతమంది అలా అంటున్నారు కాబట్టి ఎలా చెబితే బాగుంటుందని నేను చెప్పిన మాట కాదు. ఇవన్నీ దేవునికి ముందే తెలుసు కనుక బైబిల్లో తేటగా ప్రభు రాసి పెట్టాడు. అభిషేకము సత్యమే, అది అబద్ధం కాదు, మోసం కాదు, భ్రమ కాదు, అదేదో మాయ కాదు. ఈనాడు చాలామంది దైవజనులు ఈ సోషల్ మీడియా పుణ్యమా అంట, ఫేస్బుక్ ద్వారానో, ఇన్స్టాగ్రామ్ ద్వారానో, యూట్యూబ్ ద్వారానో తమ అభిప్రాయాలను చెప్పగలిగిన స్వేచ్ఛ వచ్చింది కాబట్టి అసలు ఏం చెప్పాడో చూద్దామని కూడా చూస్తుంటే వ్యూస్ పెరిగిపోయి డబ్బులు వచ్చి పడిపోతున్నాయి కాబట్టి, విమర్శగా మాట్లాడితే, సర్కాస్టిక్గా మాట్లాడితే సెన్సేషన్ 10 రూపాయలు వచ్చే ఛాన్స్ ఖచ్చితంగా ఉంది కాబట్టి ఏదో ఒకటి వివాదాస్పదమైన మాటలు మాట్లాడి అందులో పెట్టి పబ్బం గడుపుకునే ఒక పనికి మాలిన ప్రయత్నం జరుగుతుంది. అందులో భాగంగానే అభిషేకానికి వ్యతిరేకంగా రకరకాలుగా మాట్లాడుతున్నారు. కానీ దేవుని వాక్యం అంటుంది, మీ మీదకు నేను పంపించిన అభిషేకం సత్యం, అది మాయ కాదు, మోసం కాదు, భ్రమ కాదు. ఇప్పుడు మీరంతా నాకు ఒక మాటకి జవాబు చెప్పండి. ఈ మేధావుల, ఈ గొప్ప వాళ్ళ, వాక్చాతుర్యం కలిగిన సోకాళ్ళు పెద్ద పెద్దోళ్ళ మాట విందామా, దేవుని వాక్యం విందామా? ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా మాట్లాడుతున్నాడు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుంది? మీలో ఉన్న అభిషేకము సత్యము, అది అబద్ధము కాదని వాక్యం మాట్లాడుతుంది. నీకు అభిషేకం తెలియకపోతే, నువ్వు అభిషేకం పొందకపోతే, అసలు నమ్మకపోతే గమ్మునుండు. నేను అమెరికా దేశాన్ని ఇంతవరకు చూడలేదు కాబట్టి అమెరికా దేశమే లేదంటానా? ఈ సౌర కుటుంబంలో చాలా గ్రహాలు ఉన్నాయి అని వినడం, పుస్తకాలు చదువుకుంటే తెలుసుకోవడం, మాస్టర్ చెప్తే వినడమే తప్ప నేను చూడలేదు కాబట్టి నేను చూడని లేనట్లు లెక్క. ఏమైనా మాట్లాడితే తెలివి ఉండాలి కదా. చాలామంది వాదం చేయడానికి, సవాళ్ళు విసరడానికి, తొడగొట్టుకోవడానికి, మీసం తిప్పుకోవడానికి చాలా ఇష్టపడుతున్నారు. మరి ఎందుకో బైబిల్లో పరిశుద్ధుల అపోస్తులు ఎవరు అలా చేయలేదు. ఈ సవాలు చేసే విధానానికి సంబంధించి నాకు ఒక మాట గుర్తుంటుంది ఎప్పుడు. నాలో పాపమున్నదని మీలో ఎవడైనా స్థాపించగలడా అని యేసు సవాలు విసిరాడు. విసిరితే, అలాంటి సవాలు విసిరితే బాగుండు కదా. ఇశ్రాయేలు జాతి మొత్తం నుంచోబెట్టి సమూయేలు అడుగుతాడు, నేను బాలుడనై ఉన్నప్పటి నుంచి మీరు చూస్తున్నారు, ఇప్పుడు వృద్ధున్నయ్యాను. ఎవని ఎద్దునైనా పట్టుకున్నానా, ఎవని గార్ధబాన్ని పట్టుకున్నానా, ఎవడి దగ్గర నా అన్యాయం చేశానా, నాలో ఏమైనా తప్పుంటే చెప్పమంటే సర్వ సమాజము తలదించి నువ్వు ఎప్పుడు ఏ తప్పు చేయలేదు, పర్ఫెక్ట్గా బతికేమని సాక్ష్యం ఇచ్చారు. సవాలు చేసే దమ్ముంటే చేయాల్సింది వ్యక్తిగత సాక్ష్యం గురించి కదా. ఇక వ్యక్తిగత సాక్ష్యం దగ్గరకు వస్తే మేము మనుషులమే, మాకు బలహీనతలు ఉంటాయి, మీరు మా వైపు చూడకండి, మీరు దేవుని వైపు చూడండి. ఎవడూ పరిపూర్ణుడు కాదు. మరి ఈ మాత్రం దానికి ఎందుకన్ని సన్నాయి నొక్కులు నొక్కి తెచ్చావు? నీకు తిన్నం లేదు, తినలేదు. దేవుని అభిషేకమును గురించి మాట్లాడి లేనిపోని నష్టాన్ని మూట కట్టుకోవద్దని.
ముఖాముఖిగా వింటున్న మిమ్మల్ని కానీ లైవ్లో ఉంటున్న వారిని కానీ నేను మనవి చేసుకుంటున్నాను, వద్దు. జ్ఞానమని అబద్ధముగా చెప్పబడి విపరీత వాదములకు దూరముగా ఉండము. కొందరు ఆ విషయంలో తాము ప్రవీణులను ఎంచి చివరికి తమను తామే పొడుచుకుని విశ్వాస భ్రష్టులైపోయి నశించిపోయిన వాక్యం చెబుతుంది. నేను బాగా వాదించగలను, నేను బాగా చర్చించగలను, నేను బాగా డిబేట్ చేయగలను అని భావించి చాలామంది చివరికి భ్రష్టులైపోయారంట. తల కిందికి కాళ్ళు పైకి పెడితే కాస్త రక్త ప్రసరణ బాగా పెరిగి జ్ఞాపక శక్తి పెరిగి కొంచెం చురుగ్గయి బుర్రకి మెదడుకి రక్తం అంది కొంచెం తేజగా చురుగ్గా ఉంటామని డాక్టర్ గారు చెప్పారని పొద్దుగూకలా తలకాయ కిందకి కాలు పైకి పెడితే దరిద్రంగా ఉంటుంది జీవితం. సిస్టమ్ అంతా దేవుడు ఎలా పెట్టాడో అలా ఉంటేనే మంచిది. సృష్టికి ప్రతి సృష్టి రకరకాల మాటలు వినడానికి చాలా ఆహా క్రేజీగా అనిపిస్తాయి. ఈ ముక్కును తిరగేసి పెట్టి చూడు ఎంత అందంగా ఉంటుందో. ఏ ఒక్క చిన్నది కూడా సెట్ అవ్వదు దేవుని చేసిన దానికి భిన్నంగా. దేవుని సంఘం ఆత్మచేతనే పురుడు పోసుకుంది. దేవుని సంఘం ఆత్మచేతనే విస్తరించింది. దేవుని సంఘ అభివృద్ధి కారణం ఆత్మ కార్యములు మాత్రమే. సంఘం అనే శరీరములో అవయవాలను సమన్వయపరిచి నిర్వహించగలిగేది దేవుని ఆత్మ మాత్రమే. క్రీస్తు సంఘం అనే శరీరములో కృపా వరములు అనబడుతున్న కార్య సాధకము శక్తిని నెరవేర్చుచున్నది పరిశుద్ధాత్మ మాత్రమే. అసలు దేవుని ఆత్మ లేకపోతే, అభిషేకం లేకపోతే సంఘమే లేదు, సేవే లేదు. ఇంతగా ఈడు మాట్లాడడానికి స్కోపే లేదు. కనుక అభిషేకమును గురించి ఎవరు ఎప్పుడు ఎక్కడ ఏది మాట్లాడినా మనం పట్టించుకోకూడదు, వినకూడదు, అసలు లెక్క చేయకూడదు, దానికి అంత విలువే ఇవ్వకూడదు. దేవుని వాక్యం తెలియజేస్తుంది, మీలో ఉన్న అభిషేకము సత్యమే. గట్టిగా ఆమేనని చెప్పండి ఒకసారి, గట్టిగా చెప్పండి, అందరు చెప్పండి, నాలో ఉన్న అభిషేకము సత్యమే. గట్టిగా ఆమేన్. దేవుని అభిషేకానికి సంబంధించి 2-3 సంగతులు మీ దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తాను. శ్రద్ధగా పరిశుద్ధ గ్రంథాన్ని చూడమని కోరుతున్నాను. 132వ కీర్తన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
132వ కీర్తన 17వ వచనం.
అక్కడ దావీదునకు కొమ్ము మొలవ చేసెదను, నా అభిషిక్తుని కొరకు నేనెచ్చట ఒక దీపము సిద్ధపరిచి ఉన్నాను.
గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. అభిషేకించబడిన వాని కోసం దేవుడు ఒక దీపాన్ని సిద్ధపరుస్తాడు. గట్టిగా ఆమేన్ చెప్పండి, గట్టిగా హల్లెలూయా చెప్పాలి, గట్టిగా హల్లెలూయా. ఎవరైతే ఆత్మచేత నింపబడతారో, ఎవరి మీదకైతే దేవుని బలమైన పరిశుద్ధాత్మ అభిషేకము దిగి వస్తుందో, దేవుని బిడ్డలారా, వారి జీవితంలో దేవుడు చేసే గొప్ప కార్యం తెలుసా? అభిషేకించిన వారి కోసం ఒక దీపాన్ని సిద్ధపరుస్తాడంట. ఒక దీపం వెలిగించబడిందంటే అది కేవలం ఒక వ్యక్తికి మాత్రమే ప్రయోజనం కాదు, కానీ ఇంకా ఇతరులకు కూడా ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఆ వెలుగు ఒక ఇంటికి సరిపోతుంది. ఆ వెలుగు ప్రత్యక్ష గుడారములో మహిమ కలిగిన దేవుని సేవకు పనికి వస్తుంది. ఆ వెలుగు చేత ఇతర ఆరిపోయిన దీపాలను వెలిగించి ఎంత ప్రాంతానికైనా వెలుగును, అగ్నిని పంపించడానికి ఉపయోగపడుతుంది. అభిషేకము సత్యమని చెప్తున్న మాట. ఎవడైతే నమ్ముతాడో, ఎవడైతే ఎదురు చూస్తాడో, ఎవడైతే కనిపెడతాడో, ఎవడైతే పొందుకుంటాడో అలాంటి అభిషక్తుని కొరకు ఒక దీపాన్ని ఏర్పాటు చేస్తాడంట దేవుడు. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. మరి అభిషేకం లేదంతా ఒట్టిదే అని చెప్తే మరి చీకట్లో కూర్చుంటావా నాయనా? నువ్వే చీకటి అయితే లోకానికి ఏం వెలుగుస్తావు బాబు? యేసు ప్రభు అన్నారు, నీలో ఉన్న వెలుగు చీకటి అయితే ఆ చీకటి ఎంతో గొప్పది. నువ్వు వెలగాలి, 10 మందికి వెలుగు చూపాలి, దారి చూపగలగాలి. ఎంత అద్భుతమైన మాట ఇది. ఆయన అభిషేకించిన వానికి ఒక దీపాన్ని దేవుడు ఏర్పాటు చేస్తున్నాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇది చీకటి లోకం, చీకటి ఇంకా బాగా కమ్ముకుంటుందని, ఇంకా చీకటి పూర్తిగా కమ్ముకొనబోతుందని, ప్రళయభీకర పరిస్థితులు రాబోతున్నాయని, అయ్యో ఆకాశములో వెలుగు నుంచి జ్యోతులు ఒక మూడో వంతు పడిపోబోతున్నాయని, దేశమును చీకటి కమ్ముకోబోతుందని పలు రీతులుగా దేవుని వాక్యం హెచ్చరిక చేస్తూ ఉంటే, ఇదిగో చీకటి లోకమును కమ్ముకొనబోతున్న కాలములో ఏమండి, పంచభూతములు మహావెండ్రముతో లయమైపోయి దహించబడిపోయి నాశనమైపోయే ఈ భయంకర కాలములో చూడము, జనములను చీకటి కమ్ముకొనుచున్నది అనే భయంకరమైన దినములలో ఇదిగో ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం లేదు నువ్వు చెప్పే సంవత్సరాలు, తేజస్సునకును సూర్య చంద్ర నక్షత్రములకును చీకటి కమ్ముకునే దుర్దినము రాబోతుందని వాక్యం చెప్తున్న కాలములో ఈ లోకానికి ఒక దీపం ఉండాలి అంటే, ఈ లోకములో ఒక వెలుగు కావాలి అంటే ఎక్కడికి పోవాలి, ఎటు పోవాలి, ప్రపంచానికి దారి చూపగలిగే ఒక విశేషం కావాలంటే ఒక అభిషేకించబడ్డవాడు ఉండాలి. అతడుంటే ఒక దీపం ఉంటుంది, అతడుంటే ఒక వెలుగు ఉంటుంది, అతడుంటే ప్రజలకు దారి చూపగలుగుతాడు. ప్రభువును నమ్మిన బిడ్డలముగా, ఆయన ఆశ్రయించిన వారముగా, మారు మనసు పొందిన వాళ్ళముగా, దేవుని మార్గములో బతుకుతున్న వారంగా, ప్రపంచానికి ఇతర ప్రజానీకానికి వెలుగు చూపగలిగిన దీపాలుగా మనం లేకపోతే ఇంకెందుకు మరి?
యేసుప్రభు నిజమే, దేవుడు నిజమే, ఆయనకి ఆత్మ నిజమే, కానీ అభిషేకం లేదు, ఏమి లేదు. ఫోన్లు ఆపేయండి. బిడ్డలారా, దేవుని వాక్యాన్ని శ్రద్ధగా గమనిస్తున్నారా? ఒక వ్యక్తి ఎంత దీవెనకరమో తెలుసా? దావీదుని గురించి సమూయేలు గ్రంథంలో రాయబడిన మాట తెలుసా? నీవు ఇశ్రాయేలు వారికి దీపము వంటి వాడవు అని. గట్టిగా ఆమేనని చెప్పండి. ఒక దేశానికే దీపం అంటే ఒక మనిషి. స్తోత్రం చెప్పరే గట్టిగా. ఒక జాతికి 12 గోత్రములు కలిగిన, లక్షలాది జనాన్ని కలిగిన, సువిశాల భూభాగమును కలిగిన, దేవునికి స్తోత్రం కలిగిన ఒక జాతికట ఒక వ్యక్తి, ఒక చిన్నగా కనబడుతున్న ఒక వ్యక్తి, అందమైన బాల్యము లేని వ్యక్తి, తృణీకరించబడ్డ వ్యక్తి, కన్న తండ్రి చేతనే గుర్తింపుకు నోచుకున్న వ్యక్తి, అన్నయ్యల చేత కొట్టబడిన వ్యక్తి, రాజు చేత చులకన చేయబడిన వ్యక్తి, సర్వ సైన్యము చేత తరవబడిన వ్యక్తి, కన్న కొడుకు చేత ఏమంటే పదవిచ్యుతుడై అడవుల్లోకి తరబడిన వ్యక్తి ఒక దేశానికి దీపంగా ఉన్నాడనే సంగతిని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మీరు సంతోషంగా స్తోత్రం చెప్తారేమో అనుకున్నాను. నేను అడిగితే చెప్పడం ఏమిటయా? కడుపులోంచి స్వతంత్రంగా ఒక అనామకుడు, తృణీకరించబడ్డవాడు, త్రోసివేయబడ్డవాడు, అవమానపరచబడ్డవాడు, చివరి దాకా బాధించబడ్డవాడు, కన్నవారి చేత తన కడుపు పుట్టిన వారి చేత కూడా బాధింపబడినవాడు దేశమునకు ఒక దీపముగా బ్రతికాడన్న సంగతి నీకు సంతోషం కలిగించకపోతే ఆశ్చర్యంగా ఉంది నాకు. కడుపును పుట్టిన వాళ్ళు కాదనే, కన్నవాళ్ళు కాదనే, రాజుగారు ఎట్ట చేసి, అన్నయ్య ఎట్ట చేసి, అన్ని వైపులా తిప్పలే, నమ్మినటువంటి బంటు యోవాబు అట్ట చేసి, అయినా ఆ దీపము దేదీప్యమానమై జాతికి వెలుగులిచ్చిందంటే కారణం తెలుసా?
దావీదు మీదకి యెహోవా ఆత్మ బలముగా వచ్చుచుండెను.
కొట్టోసారి గట్టిగా, యేసు రక్తమే జయం, హల్లెలూయా చెప్పరే గట్టిగా. చాలామంది ఏమంటారంటే మేము ఆత్మ పొందుకోలేదు, నువ్వే ఆత్మను పొందామా, మేము పొందేశాం. నేనేమంటున్నానంటే బాబు, సమూయేలు కొమ్ములోని తైలము చేత దావీదుని అభిషేకించిన ఒక అద్భుతమైన సన్నివేశం ఉంది కదా. దానికి ముందే ఈ బాబు సింహాన్ని చంపేశాడు, దానికి ముందే ఎలుగుబంటిని చంపేశాడు. సింహాన్ని చంపడం, ఎలుగుబంటిని చంపడం అది శరీర బలమా, సొంత బలమా, సాధ్యమా? అప్పటికే దేవుని ఆత్మలో ఉన్నాడు.
కానీ నా మాటిను, ₹1 కోటి కడుపులో పెట్టుకో, ఉచితంగా యేసుప్రభు ఇచ్చేస్తున్నాడు తీసుకో. అయ్యగారికి క్యాంపస్ ఇచ్చాడు, నీకు ప్రత్యక్ష ఇచ్చాడు తీసుకో, ఉచితం. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంతకుముందే ఆత్మను కలిగిన వాడి, అంతకుముందే పరిశుద్ధాత్మ సహాయం ఉంది. కానీ సమూయేలు కొమ్ములోని తైలమును తీసుకుని దావీదు మీద పోసిన తర్వాత అతడు పొందాడట. అప్పటి నుండి దేవుని ఆత్మ దావీదు మీదకి బలముగా దిగి రావటం ప్రారంభించిందట. అప్పుడు జరిగిన ఫలితం ఏంటి తెలుసా? తన ఇంటి వారికి, తన తండ్రి మందకు మాత్రమే దీవెనగా ఉండగలిగిన ఒక దావీదు యెహోవా ఆత్మ బలముగా తన మీదకు వచ్చిన తర్వాత, సమూయేలు కొమ్ములోని తైలము చేత అభిషేకించిన తర్వాత తన ఇంటికి కాదు,
తన తండ్రి మందకు కాదు, తన దేశానికి ఆశీర్వాదకరంగా మారిపోయాడు.
సప్పిడి సప్పిడి దెబ్బలు కొట్టబాకండి, కొడితే మంచి కొట్టు, లేకపోతే మానే. ఓసారి ఆగండి, చిన్న మాట చెప్తా. నోరు మూసుకొని చప్పట్లు కొట్టమని ఏడుంది సార్ బైబిల్లో? అలా ఉందండి అయ్యగారు? ఏముంది బైబిల్లో? సర్వజనులారా చప్పట్లు కొట్టేటప్పుడు నోరు మూసేయ్ అనుందా? జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటము చేయడం ఉంది. మరి జయధ్వనులు లేవు, ఆర్భాటం లేదు, ఉత్తిగా చప్పట్లు మాత్రం కొట్టేస్తున్నారు. దేవుడు నాకు తెలియదు. చప్పట్లు కొట్టేటప్పుడు అంటే ఏం చేయాలంటే జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటం. సినిమా యాక్టర్ కొడుతున్నామా, రాజకీయ నాయకుడు కొడుతున్నామా, ఆటలాడుకున్నాడు కొడుతున్నామా? చావుని చంపిన దేవునికి ఆమేన్ చెప్పరే గట్టిగా. నోట జయధ్వని ఉండగా, స్తుతులు చెబుతూ ఉండగా కొట్టండి ఒకసారి చప్పట్లు చూద్దాం ఎట్లుంటుందో. ఇంతేనా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఏముంటుంది దేవుని వాక్యం? నాట నుండి యెహోవా ఆత్మ దావీదు మీదకి బలముగా. అభిషేకం వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే, ఒక ఇంటి, ఒక మంద స్థాయి నుండి అతడు ఏకంగా దేశానికి దీవెనకరంగా మారిపోయాడు. అంతేకాదండి, అంతేకాదు, ఎవడైనా బాగుపడితే, దీవించబడితే, త్వరమో పరమో ఎవరికైనా గిఫ్ట్లు ఇస్తారు. ఇంకా బాగా పెద్ద అయిపోతే దేవునికి స్తోత్రం, మంత్రులు కూడా గిఫ్ట్లు పెంచే రేంజ్కి వస్తుంది.
దావీదు గారి రేంజ్ ఎక్కడెక్కడ ఆగల, దేవుడికే గిఫ్ట్ ఇచ్చాడంట.
ఏంటి నేను అబద్ధాలు చెప్తున్నట్టు కనిపించింది, అటు చూశాను నమ్మకం. నాకున్న సమస్య అదే, నిజం చెప్పలేకుండా ఉండలేను, అబద్ధం చెప్పలేను, దానివల్ల ఇబ్బంది వచ్చేస్తుంది నాకు. నేను ఒకసారి వాక్యం చెప్తే కుండ బద్దలు కొట్టి బేభత్సం చేసేది ఒక పెద్ద ఆయన వచ్చి అన్నాడు, ఈ మొక్క నీకు తప్ప మాకు తెలియదు అనుకున్నావు, మాకు కూడా తెలుసు, మేము నోరు మూసుకుని అట్లా కుదరకుండా అన్నాడు. ఈ మొక్క ఆయనకు కూడా తెలుసు అంట, అయినా చెప్పట్లేదంట, నీకే తెలుసుకుని తెగ చెప్పేస్తాను, మాకు తెలుసు, నోరు మూసుకో, అన్నీ చెప్పకూడదు అంటున్నాడు. ఆయన ఎవరో అడగబాకే, వదిలేయి.
వాక్యంలో ఏమని రాసింది తెలుసా? దావీదు కష్టపడి యుద్ధాలు చేసి కిర్యతర్బను పట్టుకొని యెబూసీయులను వెళ్ళగొట్టి నానా తిప్పలు పడి
సీయోను అనే ఒక కొండను సాధించాడు.
ఆ సీయోను కొండను సాధించి ఇది నేను దేవుని గిఫ్ట్కి ఇచ్చేస్తాను అన్నాడు. స్తోత్రం చెప్పండి. యోషులక యేసుప్రభు ఏమనాలి?
భూమి నాది, దాని సమస్తము నాది, లోకము దాని సంపూర్ణత నాది, 1000 కొండలు నావి, దాని మీద పశువులు నా, వెండి బంగారం నావి, నువ్వు నాకు ఇచ్చేది అంటారా
అనాలిగా. అట్లా లేదు. ఆయన ఏమన్నాడు? నేను నిశ్చయముగా సీయోనును కోరుకొని ఉన్నాను, ఇది నా విశ్రమ స్థానముగా ఉండును, నిత్యము నేను ఇక్కడే నివసించెదను. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా చెప్పాలి గట్టిగా అందరూ. ఒకవేళ ఈ మాట పరదేశంలో కూర్చొని యెహోషువ వినుంటే ఏమనుకుంటాడు? అమ్మమ్మమ్మమ్మమ్మ, దేవునికి సీయోను అంటే అంత ఇష్టమని నాకు తెలిసి ఉంటే నేను ఎట్టకట్ట సంపాదించేది. ఆ రోజునే కొట్టేశాడు రా దావీదు ఛాన్సు. 31 మంది రాజులను చంపి భూభాగములను తెచ్చి ప్రజలకు స్వాస్థ్యముగా పంచిపెట్టిన నేను ఈ మొక్క ముందు తెలిసి ఉంటే, నాకు చెప్పుంటే నేను కూడా ఇది కూడా లాగేసి ఉండేవాడిని.